మీరు ఇష్టంగా మొక్కేటటువంటి దైవం ఎవరండి?
నేను ఇష్టంగా ఆరాధించేటటువంటి నా దైవం నన్ను పుట్టించినటువంటి నా సృష్టికర్త అయినటువంటి అల్లాహ్.
మహమ్మద్ ప్రవక్త ఎవరండి?
మొహమ్మద్ ప్రవక్త అల్లాహ్ యొక్క సందేశహరుడు, చిట్ట చివరి దైవ ప్రవక్త.
దైవ ప్రవక్త.
అవునండి.
పదకొండు మంది భార్యలను చేసుకున్నారా అతను?
మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదకొండు మంది భార్యలు చేసుకున్నారు.
చేసుకోవచ్చా పదకొండు మంది భార్యలను?
అంటే ఇప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదకొండు మంది భార్యలు చేసుకున్నారు, చేసుకోవచ్చా అన్న విషయం ఏదైతే మీరు అడుగుతున్నారో ఇది ఒక పెద్ద ప్రశ్న కాబట్టి దీనికి సంబంధించినటువంటి వివరణ కూడా మీరు తెలుసుకోవాలి.
చెప్పండి.
మొట్టమొదటిగా ఈ సృష్టిలోనే మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇతరులు కూడా ఉండవచ్చు, కానీ నేను చాలామంది వ్యక్తుల జీవితాల్ని, ప్రముఖుల జీవితాన్ని చదివాను. కానీ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఎవరిదంటే అది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిది. అది ఎలా అంటే ఆయన చేసుకున్నటువంటి వివాహాలు, మీ ప్రవక్త ముహమ్మద్ వారు పదకొండు మంది భార్యలను ఎలా చేసుకున్నారు, ఆయన ప్రవక్త ఎలా అవుతారు అని అడిగేటటువంటి ఎవరైతే కొంతమంది అనామకులు ఉన్నారో పాపం వారికి తెలియదు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన మొదటి వివాహం ఎలా చేసుకున్నారు, ఎవరిని ఎంపిక చేసుకున్నారు.